Welcome to A P Today News. Visakha సార్వత్రిక ఎన్నికల్లో గెలుపు నేపథ్యంలో సంపత్ వినాయక గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించిన గంట శ్రీనివాసరావు.
అందరికీ నమస్కారం. మరి నిన్న జరిగిన ఎన్నికల ఫలితాల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ఒక సునామీ, అంటే ఇంక అంతకంటే పెద్ద పదం కూడా ఏది లేదు వాడటానికి, ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీ మొత్తం నమోదు చేసుకుంది. ఇది చరిత్రలో ఎప్పుడు కూడా కన్నీ విని ఎరుగని రిజల్ట్స్ ఇవి. అంటే కరెక్ట్గా ఐదేళ్ల క్రితం ఏకపక్షంగా నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్న పార్టీ ఐదేళ్లలో ఇంత పతనం అవటం దేశ చరిత్రలో ఇదే మొదటిసారి. తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ కానీ లేకపోతే కొన్ని చోట్ల కొన్ని పార్టీలు అధికారం కోల్పోయినప్పుడు కూడా కొంత గౌరవప్రదమైన సీట్లు కానీ ఓట్లు కానీ తెచ్చుకున్న విషయం మనం చూసాం. మరి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు కర్త, కర్మ, క్రియ అన్నీ తానే వ్యవహరించి మరి అలాంటి ఘోర పరాజయానికి ఆయనే మూలకారకుడయ్యాడు. మొత్తం సర్వం ఆయన అది దక్కుతుంది ఆయనకి ఆ క్రెడిట్ కూడా. మరి ఆ రోజు ఎంతో అంచనాలతోటి, ఎంతో ఆశలతోటి మరి తెలుగుదేశం పార్టీ లాంటి ఒక తాతని చెప్పని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇస్తే ఇచ్చిన ఐదేళ్ళు కూడా ఆయన ఒక ప్రజా వ్యతిరేక పరిపాలన చేయటం, ఎక్కడ అభివృద్ధి అనేది కూడా ఆయన దాని జోలికి వెళ్లకుండా ఒక పక్క రాజధాని లాంటి అంశాన్ని వివాదాస్పదం చేయటం, తెలుగు వాళ్ళ జీవనాడైన పోలవరం లాంటిదని కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేయటం, ఒక కక్షపూరితమైన ధోరణితో వ్యవహరించడం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాంటి వివాదాస్పద చట్టాలు తేవటం, అంతేకాకుండా ప్రతిపక్ష పార్టీ నాయకులు కానీ లేకపోతే కార్యకర్తలు కానీ వాళ్ళని ఏ విధంగా వేధించడం, ఇవన్నీ కూడా వెరసి నిన్న ఫలితాల్లో ఆ రిజల్ట్స్ ప్రతిబింబించాయి. మరి నేను ఆ రోజు గురించి చెప్పేవాడిని, ఆయన why not one seventy five అంటే యాక్చువల్ సింగిల్ డిజిట్ రావాలి.
ఏది ఏమైనా సరే మరి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఆయన మాట్లాడుతూ మాట్లాడిన మాటలు కూడా ఇంకా ఏదో ప్రజల తప్పు, నేను అన్ని చేశాను, నేను నా చెల్లెమ్మలు ఏమయ్యారు, నా అక్కలు ఏమయ్యారు, నా అవాతాతలు ఏమయ్యారు, లేకపోతే నా రైతులు ఏమయ్యారు, అందరూ ఇక్కడే ఉన్నారు. ఆయనకి అంతో అభిమానించి ఓట్లేసి గెలిపించారు. కానీ ఐదేళ్ళు అధికారంలో ఉండి ఆయన వ్యవహరించిన తీరు, ఆ యారగెన్సీ, ఆ వ్యక్తిత్వం అన్నీ కూడా చూసిన తర్వాత ఈయన ఇటువంటి వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లో కూడా పాలిటిక్స్కి పనికిరాడు అని ప్రజలు ఒక నిర్ణయం తీసుకొని ఇంత పెద్ద ఎత్తున ఉప్పెల్లాగా వచ్చి ఓట్లేశారు. నేను ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నాను, ఒక పబ్లిక్లో ఇరవై ఐదు సంవత్సరాలు డైరెక్ట్ రాజకీయాలు చూసిన వ్యక్తిగా ఆ ఓటింగ్ సరళి చూసి అనుకున్నాం. మార్నింగ్ ఆరున్నరకే క్యూలోకి వందలాది మంది వచ్చి ఓట్లు వేస్తున్నారంటే ఈ ప్రభుత్వం మీద ఎంత కసి కోపం ఉందో అందరికీ అర్థమైపోయింది. మరి eighty one point six percent polling అయిందంటేనే ప్రజలు ఎంత ఆతృతగా ఈ ప్రభుత్వాన్ని పంపించాలని చెప్పిన కసిగా ఓట్లేశారో మనకు అర్థమైంది. ఆ రిజల్ట్సే నిన్న మనం చూసాం. మరి మెజార్టీలు కూడా చూస్తే మొత్తం దాదాపు యాభై ఆరు పర్సెంట్ అబోవ్ ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఓట్లు వచ్చాయి. కేవలం ముప్పై తొమ్మిది శాతం ఈరోజు వైసీపీ పార్టీకి వచ్చాయి. మరి అలాగే జిల్లాలో మెజార్టీలు కూడా తీసుకుంటే మన ఒక్కొక్క జిల్లాలు కంప్లీట్గా క్లీన్ స్వీప్ అయినాయి. శ్రీకాకుళం మొదలు పెడితే శ్రీకాకుళం, విజయనగరం, ఈస్ట్, వెస్ట్, కృష్ణా, అనంతపూర్, నెల్లూరు, ఇట్లా జిల్లాలో జిల్లాలు ఉమ్మడి జిల్లాల్లో పదమూడులో ఎనిమిది జిల్లాలు వైఎస్ఆర్సీపీ ఇది ఖాతా తెరవలేదు, పోటీ లేదు. ఆ గెలిచిన పదకొండు కూడా కడపలో మూడు, లేకపోతే ఇక్కడ రెండు ఏజెన్సీలు, ఇటువంటి అక్కడక్కడ ఏదో ఏరుకున్నట్టుగా మొత్తం పదకొండు సీట్లతో పటాపటిగా క్యాబినెట్ మంత్రులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో ఒక్క పెద్దిరెడ్డి గారు, ఆయన కూడా చావు తప్పి గల్లోడపోయినట్టు ఐదు వేలతో గెలవడిపోయాడు, గెలిచాడు ఆయన. అంటే మొత్తం ఇరవై మూడు మంది క్యాబినెట్ మంత్రులు బొత్స లాంటి సీనియర్ నాయకులతో సహా మొత్తం కంప్లీట్గా క్లీన్ బౌల్డ్ అయ్యారు. అంటే ఒక ప్రభుత్వంపై ఎంత తీవ్ర స్థాయిలో ఆగ్రహం అనేది ప్రజలు ఓట్ల రూపంలో చూపించారు. మరి అదేవిధంగా మాకు సంబంధించి భీమిలీలో మరి తక్కువ సమయంలో మేము ప్రచారం మొదలుపెట్టేప్పుడు కూడా మరి స్టేట్లోనే సెకండ్ హైయెస్ట్ మెజారిటీ తొంభై రెండు వేల నాలుగు వందల ఒక్క ఓట్లు మెజారిటీతో గెలిపించినందుకు భీమిలి ప్రజలకి, మా నాయకులకి అందరికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వాళ్ళ మేలు జీవితంలో ఏం చేసినా కూడా తీరదు. తప్పకుండా వాళ్ళు ఏ అంచనాలతో ఓట్లు గెలిపించారు అవన్నీ కూడా నెరవేర్చి వాళ్ళ రుణం తీర్చుకోవాలని చెప్పని భావిస్తా ఉన్నాం. మరి ఒక ప్రణాళికాబద్ధంగా మేము ఏదైతే లోకల్ మేనిఫెస్టో రిలీజ్ చేసాం, అలాగే మిగతా అంశాలు ఉన్నాయి. ఎట్లాగూ రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత భీమిలి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఏదైతే ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్ కింద ఆయన ఇప్పుడు దాకా ఒక చరచాటు నుండి దాన్ని వివాదాలతో నిర్మించారో అది కూడా మా భీమిలి కాన్స్టిట్యూన్సీలో ఉంది. మరి దానికి సంబంధించి కూడా రేపు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయం కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక మంచి కొండ, పచ్చటి కొండ, ఋషికొండ, అది ఋషులు ఉన్న ప్రాంతం. అది అటువంటి కొండని మొత్తం బోడిగుండు చేసి ఒక కాంట్రవర్షియల్గా ఆ బిల్డింగ్లు కట్టారు. ఆ బిల్డింగ్స్ కూడా ఏం చేయాలి ఏంటనేది రేపు చంద్రబాబు గారితో మాట్లాడి దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకుంటాం. ప్రజల్లో ఎంత ఎత్తున ఆ జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకత వచ్చిందంటే ఎవ్వరు కూడా దాన్ని ప్రోత్సహించడం లేకపోతే ఆర్గనైజ్ చేయాలి. ఎప్పుడైతే మెజార్టీలు కోల్పోతూ భారీ మెజార్టీ దిశగా కూటమి వస్తూ ఉందో, మరి ఋషికొండ కాటేజ్ పైన ఏదైతే వివాదాస్పద బిల్డింగ్స్ ఉన్నాయో తెలుగుదేశం పార్టీ జెండా వెళ్ళి పోయి పబ్లిక్ అక్కడ ఎగరేశారంటే ప్రజల యొక్క ఆగ్రహం ఏ విధంగా చూసుకోవచ్చు. అలాగే విజయవాడలో ఏదైతే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఉంటే దాని పేరు మార్చి వైఎస్ఆర్ యూనివర్సిటీ అని పెడితే ప్రజలు పెద్ద ఎత్తున వెళ్ళి ఆ వైఎస్ఆర్ పేరుతోటి దాన్ని మొత్తం కూడా ధ్వంసం చేసి దాన్ని మళ్ళీ ఎన్టీఆర్ పేరు పెట్టిన విషయం చూస్తాం.
చెయ్యి చెయ్యి అటు తిరుగు, అటు తిరుగు, నుంచి తిరుగు.
మనకిక్కడ ఋషికొండ దగ్గర ఏదైతే వైఎస్ఆర్ వ్యూ పాయింట్ ఉందో దాన్ని కూడా తీసేసేసి మళ్ళీ పాత అబ్దుల్ కలాం దానికి సంబంధించిన పేరు మళ్ళీ వ్యూ పాయింట్ అని పెట్టి అక్కడ కూడా ప్రజలు వాళ్ళ ఆగ్రహాన్ని తెలియజేశారు.
ఇంకా మా లోకే పెద్ద.
అంటే ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఒక గతంలో శ్రీలంకలో లేకపోతే వేరే విదేశాల్లో ఒక ప్రజా వ్యతిరేక ప్రభుత్వం దిగిపోయిన తర్వాత ఎలాగైతే చూద్దాం, అదంతా ముఖ్యమంత్రి గారి డిస్క్రిప్షన్, అందుకని మొత్తం ఆయన నిర్ణయం తీసుకుంటారు ఏంటనేది.